హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, కొంతమంది నెంబరు అదేవిధంగా ఏదైతే మొన్న ఒక కామెంట్ అయితే చేశారండి, అన్న మాకు కొంచెం మంచి ఉపయోగపడే ఒక మంచి ఏంది ఇది, అసలు ఒక్క నిమిషం ఆగండి, దరిద్రం మొబైల్ దొరికింది నాకు. సో మంచిగా ఉపయోగపడే అంటే అమ్మాయిల దగ్గర మేము చాలా తగ్గిపోతున్నాం స్త్రీల వద్ద. సో అటువంటి తగ్గని ఒక మంచి ఉపాయం ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పారు. సో ఈరోజు మీకు చాలా చక్కని ఉపాయం ఒకటి చెప్పబోతున్నాను. సో మీకు డెఫినెట్గా అదైతే మంచి ఉపయోగపడుతుంది. ఒక నెల, నెల 15 మీరు వాడి చూడండి, ఫలితం మీకే తెలుస్తుంది. చాలా చక్కని ఉపాయం ఒకటి చెప్తాను. మరి చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మాత్రం ఒక మంచి చక్కటి ఉపాయాన్ని మాత్రం మీరు మర్చిపోతారన్నమాట. సో ఎవరు చెప్పరు, మంచి సాధారణమైన ట్రిక్ అంటే పల్లెటూరులో చేసే అంటే మన వ్యవసాయం చేసే వ్యక్తులు ఉంటారు కదా. సో నేను పల్లెటూరులో ఉండేవాడిని కాబట్టి సో ఎలాంటి ట్రిక్స్ అయితే యూజ్ చేస్తారు. ఇప్పుడు మీకు ఒక సాధారణ ఒక విషయం చెప్తాను చూడండి, తప్పుగా అనుకోకండి, ఇది <clears throat> చాలా చోట నేను చూశాను కాబట్టి అంటున్నాను. సిటీలో ఉండే వాళ్ళకి అదేవిధంగా పల్లెటూరులో వ్యవసాయం చేసే వాళ్ళకి వాళ్ళిద్దరి మధ్యన తేడా చూడండి అక్కడ. ఓకే, ఎలా ఉంటుందో అంటే వీళ్ళు ప్రతిరోజు ఆ ఎండనక వాననక కష్టం చేస్తూ ఉంటారు కాబట్టి సో వీళ్ళకి కొంచెం ఎక్కువ అనేసి ఉంటుందన్నమాట. సో సిటీలో ఉండే వాళ్ళు చాలా నీడకి ఎటువంటి అంటే ఒంట్లో ఉండే చెమట అనేది బయటికి వెళ్ళకుండా సో కొంచెం కొవ్వు ఎక్కువైపోయి సో అనేకమైన వ్యాధులు అనేది చిన్న చిన్నవి అంటే ఏదైతే ముఖ్య దానికి అడ్డం వచ్చే ఉంటాయి చూసారా, సో వాటిని అడ్డ పెడతా ఉంటాయండి. సో అందుకనే <clears throat> ఈరోజు పల్లెటూరులో మనం ఏం చేయాలి, ఏం చేస్తే చాలా చక్కగా ఉంటుంది అనేసి ఒక 4-5 టిప్స్ అయితే చెప్తాను. ఓకే, వీడియో చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. సో నా ఫేస్ కాకుండా ఒకటైతే ఇక్కడ కొన్ని ఉన్నాయి, సో అవి నేను చూపిస్తాను, చూపిస్తూ చెప్తాను. వీడియోని ఎక్కడ మిస్ చేయకండి, చివరి దాకా చూడండి. మిస్ చేస్తే నాకు మీరే నష్టపోతారనమాట. సో ఎందుకంటే రాబోయే రోజుల్లో మనం తినే తిండి అలాంటిది. ఇప్పుడు చూడండి, ఎవరైనా సరే అప్పుడు తెల్ల వెంట్రుకలు రావాలంటే ఎన్ని సంవత్సరాలు, 70 సంవత్సరాలు కంపల్సరీ ఉండాలి, 60 సంవత్సరాలైనా ఉండాలి. ఇప్పుడు 30-35 సంవత్సరాలు రాగానే తెల్ల వెంట్రుకలు అనేది స్టార్ట్ అయిపోయాయి. ఎందుకంటే మనం తినే తిండి అలాంటిదన్నమాట. సో మరి అది తక్కువైపోయినప్పుడు మనలో ఏదైతే అమ్మాయిల వద్ద తగ్గేది ఏదైతే ఉందో అది ఎందుకు తక్కువ కాదు, అర్థం చేసుకోండి మీరు. ఓకే, బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి చెప్తాను చూడండి. నేను ఇప్పుడు చూపించబోయే చెట్లు అదేవిధంగా అది మన దగ్గర లేకపోవచ్చు, కానీ మీకైతే చెప్తాను, మీరు ఆ విధంగా ఫాలో కావండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. మీరు ఏదైతే ములక్కాయ ఆ చెట్టు ఆకులు ఉంటాయి కదా, సో ఆకుల్ని ఒక 3, 4, 5 తీసుకొని బాగా రుబ్బేసుకొని, ఓకే, రుబ్బేసుకొని కొంచెం గోరెచ్చని నీటిలో కాగబెట్టుకొని వడబోసుకొని మన చాయ్ లెక్క ప్రతిరోజు గ్రీన్ టీ లెక్క తాగినట్లయితే సో మీకు అద్భుతమైన ఫలితం అనేది రావడం జరుగుతుంది. అంతేకాదు మళ్ళీ ఆకులే కాదండి, మళ్ళీ ఏదైతే మన ములక్కాయ చెట్టు కాడ అనేది ఉంటుంది, కాడ అంటే మీకు తెలియదు చాలామందికి, ఇక్కడ మొదట్లో ఉంటుందన్నమాట కాడ అనేసి. సో దీంతో తీసే కాడనే దాన్ని కాడ అనేసి అంటారు, మొదట్లో ఉండేది. సో ఆ కాడతో మనం వడబోసుకొని ఆ విధంగా చేసిన అద్భుతంగా ఉంటుంది. సో ఇది ఒకటి. ఇంకొకటి మీకు ఏదైతే మీకు ఈ మధ్యకాలంలో ఎలా చూపే దగ్గరైనా లేదా మనకు ఎవరికైనా ఈ మధ్యకాలంలో ఆ ఇంట్లో అన్నం వండే గంజి నీళ్ళు తెలుసా? సద్దన్నం అంటారు. సద్దన్నం సరే ఎలా తెలుస్తారో తెలుసా మీకు? సద్దన్నం అంటే ఈరోజు వండిన అన్నాన్ని పెరుగులో కలుపుకొని ఒకరోజు నైట్ మొత్తం ఉంచేసి తెల్లారి తింటారు చూసారా, దాన్ని సద్దన్నం అంటారండి. సో ఓకే, సో కానీ అలా చేస్తే కూడా మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. అది ఒకటి. ఇంకొకటి, ప్రతిసారి ప్రతిరోజు మన అన్నం వండుతూ ఉంది కదా, అందులో వచ్చే గంజి, ఆ గంజిలో చిటికెడు ఉప్పు కారం కలుపుకొని ప్రతిరోజు ఒక దినచర్యలాగా తీసుకుంటే చక్కని ఫలితం అనేది పొందవచ్చు మనం. ఇంకోటి అశ్వగంధ అనేసి ఉంటుందండి, అది చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకు ఇంకా అక్కడ ఉన్నాయి, ఒక్క నిమిషం ఆడంగా ఎక్కడికి వెళ్ళి వెళ్దాం, ఇక ఈడంగా వెళ్ళిపోదాం. ఒక్క నిమిషం ఆగండి, ఇక్కడంగా వెళ్ళేసి చూపిస్తాను మీకు. ఈ మధ్యకాలంలో నేను చెట్టు పేర్లు అయితే చెప్పట్లేను, దయచేసి మీరైతే ఏమీ అనుకోవద్దు. ఇది చాలా ఇక్కడ ఏదో మీటింగు దేవరాష్ట్రం ఏదో జరుగుతుంది, మైక్లో వాయిస్తున్నారు. ఓకే, సో ఇదే అన్నమాట. సో ఇందులో కాయలు అయితే ఇప్పుడు లేవండి. సో ఇంకొక ఈ అంటే ఎండాకాలంలో ఉంటాయో లేదో తెలియదు, కానీ వర్షాకాలంలో ఇంకొక 2-3 నెలల తర్వాత జూన్ నుంచి స్టార్టింగ్ అయితే జూన్ జూలైలో మాత్రం కంపల్సరీగా దీని కాయలు అనేది స్టార్ట్ అవుతాయి. అప్పటి నుంచి మన ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ దాకా ఉంటాయండి ఇవి. ఇప్పుడైతే లేవు, లాస్ట్ డిసెంబర్ దాకా కూడా ఉంటాయి అనేసి అనుకుంటాను, కానీ లేవు అండి. ఈ తీగ చూడండి మీరు, ఈ తీగ ఆల్రెడీ మీకు ఒకటి చూపించాను అన్నమాట. సో అది ఇంకొకటి జామ చెట్టు ఆకుల్ని కూడా మీరు కషాయం లెక్క తయారు చేసుకొని తాగొచ్చు. ఇక పంటికి బలం, పంటి నొప్పితో కూడా చాలా మంది ఉంటా ఉంటారండి. నాకు మొన్న జరిగింది నాకు అదే, అందుకనే కొంచెం తక్కువగా మాట్లాడుతున్నాను. వేప చెట్టు ఆకుల్ని కూడా మనం గోరెచ్చని నీటిలో కాగబెట్టుకొని చల్లబెట్టుకొని తాగినట్లయితే మంచిగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో నేను ఎందుకని ఇలా కొంచెం అర్థం కాకుండా చెప్తున్నానంటే నోరు అనేసి నొప్పిగా ఉంటుందండి మాట్లాడుతుంటే. ఆ పంటిని కొంచెం పళ్ళని కొంచెం రూట్ కెనాల్ చేశాను, కొంచెం నొప్పిగా ఉంది అందుకనే. ఓకే, ఇంకా మీకు లాస్ట్లోకి వచ్చేసిందండి, చూస్తాను. ఆల్రెడీ చూడండి మాది ఏం చేస్తుందో, ఒక నిమిషం ఆగండి. ఏం చేస్తుంది అది, ఎందుకు తింటుంది అది? సరే మీరే చూడండి దగ్గరికి తింటుంది కదా. సో దాన్ని నేను తినమని చెప్పానా? ఎందుకంటే నేను చెప్పాను కొన్ని వీడియోలో, మనకంటే ముందు ప్రకృతిలో ఏదైతే ఈ జంతువులు ఉన్నాయో జంతువులకు బాగా తెలుసండి ఏ చెట్టుని దేన్ని తింటే మనిషి మనం ఆరోగ్యంగా ఉంటామో. అదేవిధంగా కొన్ని సమస్యలు ఆరోగ్యం క్షీణించిపోయిన వాళ్ళకి ఏదైతే జంతువులు ఉంటాయో ఏది తింటే మళ్ళీ ఆరోగ్యకరమైన మనకు పొందవచ్చు అనేసి కూడా తెలుసండి. సో అప్పుడప్పుడు చూడండి కుక్కలు ఇగో ఇలాంటి ఇగో గరికలు కూడా తింటాయండి అప్పుడప్పుడు. ఒక నిమిషం ఆగండి, గరిక కూడా తింటూ ఉంటుందండి అప్పుడప్పుడు. గరక ఎందుకు తింటుందో తెలుసానండి? గరక తింటే చాలా చాలా మంచిది. ఇప్పుడు నేను ముఖ్య విషయం చెప్తాను, ఒక్క నిమిషం ఆగండి, ఎవరైనా చూస్తే ఏమైనా అంటారేమో. ఇంకో దీని వేర్లు తెలుసా? అదే వేర్లు అంటే ఇగో ఇవి కాదండి, బా ఇగో ఇవి తెల్ల తెల్లవి ఉన్నాయి చూసారా? దీన్ని వేర్లే అంటే వేర్లే. చూడండి, మనం పొలం అంటే వరి ఏర్లు మీకు తెలుసా? వరి వేర్లు తినాలని ఎవరికైనా తెలుసా? మరి వరిలో ఉంచే ఇంట్లో దీని నుంచి వచ్చే మనం వరి అన్నమే తింటున్నాం, కానీ దీని ఏర్లు ఎంత చక్కగా ఉంటాయో మీకు అందరికీ తెలుసా? ఎవ్వరికీ తెలియదండి. ఇప్పుడు ఖాతాకు వస్తుంది కదా, సో మిమ్మల్ని దీన్నే తినమని చెప్పట్లేను. ఒకవేళ మనం తినాలి అనుకుంటే గుప్పెడు ఏదైతే మన వడ్లుంటాయో ఏ వడ్లైనా పర్లేదండి. ఓకే, సామ్ మసూరి, బంక, ఇంకా ఏరే రకరకాల పేర్లు ఉన్నాయి. ఏ వడ్లైనా సరే ఒక గుప్పెడు తీసుకొని ఒక దగ్గర చల్లినట్లయితే వెంటనే మొలక ఎత్తడం అయితే రావడం జరుగుతుంది. ఒక వారం రోజులు వాటికి నీళ్లు పోసినట్లయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. వచ్చిన వేర్లని మీరు కట్ చేసుకొని శుభ్రంగా ఇక్కడి నుంచి కట్ చేసుకొని శుభ్రంగా మీరు ప్రతిరోజు కనుక ఒక 2 గ్రాములు లేదా 3 గ్రాములు, ఓకే, 50 గ్రాములు 100 గ్రాములు కాదండి, 2-3 గ్రాములు అయితే మీరు ప్రతిరోజు ఏదైతే వరి వేర్లు అయితే ఉంటాయో ఇవి కంపల్సరిగా తింటే మీకు తిరగనేది ఉండదండి. వ్యవసాయ భూముల్లో వ్యవసాయం చేసే వాళ్ళు చూడండి, ఈ ఏదైతే ఈ వరి తినాలని ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలియదండి. కాకపోతే మీరు తెలుసుకోండి ఎక్కడైనా అంతటి చక్కటైతే ఉంటుందండి. సో అప్పుడప్పుడు పల్లెటూరులో తిరిగే వాళ్ళు, ఇప్పుడు మేము చిలకల్లో వచ్చినప్పుడు ఏమండి, ఏ చెట్టు కాయంలో అదొకటి ఇదొకటి పీక్కొని తింటూనే ఉంటామండి. అది ప్రతిసారి తిన్నప్పుడు ఏదో రకంగా దాని పని అదే చేసుకుంటూ ఉంటుందండి. ఓకే, సో దీని విధంగా మీరు తయారు చేసుకొని, మీరు మామూలుగా ఏం తయారు చేయలేదు, కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని తినడమే ఇక. ఓకే, తిన్న తర్వాత తేనె మాత్రం కంపల్సరీగా యూజ్ చేయాలి. ఎవరికైనా సమస్య అనేది ఉన్నట్లయితే, అంటే మాకు కొంచెం ఇబ్బందిగా ఉందనుకున్న వాళ్ళు కంపల్సరీగా తేనె అనేసి యూజ్ చేయాలి. ఉదయం ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను కంపల్సరీగా తేనె అనేసి యూజ్ చేయాలి. నేను ముందు చెప్పిన వాటిలో మీరు యూజ్ చేసినా, ఇది యూజ్ చేసినా, ఏది యూజ్ చేసినా, ఉపయోగించినా, సో ఓకే, మీరు తేనె మాత్రం కంపల్సరీగా యూజ్ చేయాలి. యూజ్ చేస్తే మీకు మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి. లైక్ చేయని వారు లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకొని నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.